Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము D S C current affairs two thousand twenty five సిరీస్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదుల గురించి డిస్కస్ చేయబోతున్నాము. అందువల్ల వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి. జాతీయ ఉద్యానవనాలు సహజ సౌందర్యము మరియు పర్యావరణ ప్రాముఖ్యత కలిగిన రక్షిత ప్రాంతాలు. ఇవి వృక్షజాలము, జంతుజాలము మరియు ప్రత్యేక సహజ లక్షణాల పరిరక్షణ కోసం ప్రభుత్వంచే నియమించబడినవి. అనేక జాతీయ ఉద్యానవనాలు నదులకు నిలయంగా ఉన్నాయి. ఇవి వాటి పర్యావరణ వ్యవస్థలో అంతర్భాగంగా ఉన్నాయి మరియు వాటి సుందరమైన అందానికి దోహదం చేస్తాయి. అందువల్ల భారతదేశంలోని జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు ఇక్కడ స్టేట్ వైజ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఫస్ట్ స్టేట్ గుజరాత్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. గుజరాత్ నేషనల్ పార్క్స్లో first one Gir National Park. దీని గుండా ప్రవహించే నదులు సింగడా నది, గోదావరి నది, దశార్తి నది, రావల్ నది, శత్రుజీ నది, హీరాన్ నది, మంచుద్రి నది, కమలేశ్వర్ ఆనకట్ట. Next one Black Buck National Park. దీని గుండా ప్రవహించే నదులు పర్వాలియా నది, అలాంగ్ నది. Next one Gulf of Kutch National Park, Song నది. Next one Vansda National Park. దీని గుండా ప్రవహించే నది అంబికా నది. సో ఇవన్నీ Gujarat national parks. Next one Rajasthan national parks. Ranthambore National Park గుండా ప్రవహించే నదులు బానస్ నది, చంబల్ నది. క్యూలాడియో నేషనల్ పార్క్ గంభీర్ నది, బగంగా నది. నెక్స్ట్ ఎడారి నేషనల్ పార్క్ లూనీ నది. సారిస్కా నేషనల్ పార్క్ రుపారేల్ నది. ముకుంద్రా హిల్స్ నేషనల్ పార్క్ చంబల్ నది, కాళీ నది, ఆహు నది, రంజాన్ నది. నెక్స్ట్ స్టేట్ హర్యానా జాతీయ ఉద్యానవనాలు వాటి గుండా ప్రవహించే నదులు కలేసార్ నేషనల్ పార్క్ యమునా నది, సుల్తాన్పూర్ నేషనల్ పార్క్ సాహిబీ నది, సుల్తాన్పూర్ జీల్. నెక్స్ట్ స్టేట్ ఉత్తరప్రదేశ్ జాతీయ ఉద్యానవనాలు మరియు నదులు దుద్వా నేషనల్ పార్క్ సుహేలి నది, మోహనా నది. జార్ఖండ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు Betla National Park, Palamau National Park, ఉత్తర కోయల్ నది, ఔరంగా నది, పాలము నది. నెక్స్ట్ స్టేట్ బీహార్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు వాల్మీకి నేషనల్ పార్క్ గుండా గండక్ నది, మసాన్ నది, పాండై నది, మనోహర్ నది, హర్హా నది, సోహ్నా నది, పచాండ్ నది, బాస్సా నది. నెక్స్ట్ మధ్యప్రదేశ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు కన్హా నేషనల్ పార్క్, బంజర్ నది, మాధవ్ నేషనల్ పార్క్ మానియార్ నది, సింధ్ నది. Next national park Bandhavgarh national park Zohila నది, జనత్ చరంగంగా, దమ్నార్, బాన్బీ, అంబనాలా, అంధ్యారి, జిరియా. పెంచ్ నేషనల్ పార్క్ పెంచ్ నది, వన్ విహార్ నేషనల్ పార్క్ ఎగువ సరస్సు బడా తలాబ్, పన్నా నేషనల్ పార్క్ కేన్ నది, రానే జలపాతము, సత్పురా నేషనల్ పార్క్ దెన్వా నది, కూను నేషనల్ పార్క్ కూను నది, సంజయ్ దుబ్రి నేషనల్ పార్క్ గోపద్ నది, బానస్ నది, మావాయి నది, మహాన్ నది, కొడార్మర్ నది, ఉమ్రారి నది. ఛత్తీస్గఢ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. First national park Guru Ghasidas national park దీని గుండా ప్రవహించే నదులు బానస్ నది, బిజౌర్ నాలా, హస్డియో నది. ఇంద్రావతి నేషనల్ పార్క్ గుండా ఇంద్రావతి నది ప్రవహిస్తుంది. కాంగేర్ వ్యాలీ నేషనల్ పార్క్ గుండా కంగార్ నది ప్రవహిస్తుంది. నెక్స్ట్ స్టేట్ పశ్చిమ బెంగాల్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. నియోరా వ్యాలీ నేషనల్ పార్క్ గుండా నియోరా నది, చెంచ్ జలపాతము. సింగలీలా నేషనల్ పార్క్ గుండా రమ్మం నది, శ్రీఖోలా నది ప్రవహిస్తాయి. సుందర్బన్ నేషనల్ పార్క్ గంగా నది, మాట్లా నది, బిద్యాధారి నది, రాయల్మంగల్ నది, హరింబంగా నది. బక్సా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నదులు రైడక్ నది, సంకోష్ నది, జయంతి నది, చూర్నియా నది, తుత్తిరి నది, పషాఖ్వా నది, డిమా నది, నోనాని నది. గోరుమారా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నదులు మూర్తి నది, రైడాక్ నది, జలార్తక నది. జల్దపరా నేషనల్ పార్క్ టోర్సా నది, మలంగి నది, హోలాంగ్ నది, చిరఖావా నది, సిర్సమారా నది, కలిజోరా నది. ఒడిషా జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. సిమ్లిపాల్ నేషనల్ పార్క్ బుర్హాబలంగా నది, కహేరి నది, పలాల్పలా బంధన్ నది, సలంది నది. నెక్స్ట్ బిటార్కానికా నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నదులు బ్రాహ్మిణి నది, బైతరిణి నది, ధామ్రా నది, పాఠశాల నది. నెక్స్ట్ స్టేట్ ఉత్తరాఖండ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ రామగంగా నది, సోనా నది, మండల్ నది, పలైన్ నది, కోసి నది.
నందాదేవి నేషనల్ పార్క్ రిషిగంగా నది, ధౌలీగంగా నది, అలక్నంద నది. Valley of Flowers National Park Pushpavathi నది. రాజాజీ నేషనల్ పార్క్ గంగా నది, పాటా నది, సుస్వా నది. గంగోత్రి నేషనల్ పార్క్ భగీరథి నది. గోవింద్ నేషనల్ పార్క్ టన్నుల నది.
నెక్స్ట్ స్టేట్ హిమాచల్ ప్రదేశ్ జాతీయ ఉద్యానవనాలు వాటి గుండా ప్రవహించే నదులు. గ్రేట్ హిమాలయన్ నేషనల్ పార్క్ తీర్థన్ నది, సైంజ్ నది, జీవనాల్ నది, పార్వతీ నది. పిన్ వ్యాలీ నేషనల్ పార్క్ పిన్ నది. ఇందర్కిల్లా నేషనల్ పార్క్ బియాస్ నది. ఖిర్గంగా నేషనల్ పార్క్ పార్వతీ నది. సింబాల్బరా నేషనల్ పార్క్ యమునా నది. జమ్మూ అండ్ కాశ్మీర్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. దచిగామ్ నేషనల్ పార్క్ దగ్వాన్ నది. సలీం అలీ నేషనల్ పార్క్ జీలం నది. కాజినాగ్ నేషనల్ పార్క్ జీలం నది. కిష్వార్ నేషనల్ పార్క్ కియార్, నాథ్,
కిబర్, మార్వా నదులు. లడఖ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. హెమిస్ నేషనల్ పార్క్ సింధు నది, మార్ఖా నది, సుమ్దా నది, రుంబక్ నది. సిక్కిం జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. కాంగ్చన్ జొంగా నేషనల్ పార్క్ తీస్తా నది, రతోంగ్చు నది, ప్రెక్చు నది, తాలుంగ్ నది. అరుణాచల్ ప్రదేశ్ జాతీయ ఉద్యానవనాలు వాటి గుండా ప్రవహించే నదులు. నమాబ్దుఫా నేషనల్ పార్క్ నోవా దిహింగ్ నది, నమాబ్దుఫా నది, దియున్ నది, దఫా నది, డేబాన్ నది. మౌలింగ్ నేషనల్ పార్క్ సియాంగ్ నది. నెక్స్ట్ స్టేట్ అస్సాం జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. కాజిరంగా నేషనల్ పార్క్ బ్రహ్మపుత్ర నది, డిప్లూ నది. మానస్ నేషనల్ పార్క్ మా మానస్ నది. నమేరి నేషనల్ పార్క్ జియా బరోలి నది, నమేరి నది, ఎగువ డికోరోయ్ నది, బోర్ డికోరై నది. నెక్స్ట్ డిబ్రూ సైఖోవా నేషనల్ పార్క్ బ్రహ్మపుత్ర నది, లోహిత్ నది, డిబ్రూ నది, సైఖోవా నది. ఒరాంగ్ నేషనల్ పార్క్ పచోన్నోయి నది, ధన్శ్రీ నది, బెర్సిరి నది. రైమోనా నేషనల్ పార్క్ సంకోష్ నది, సర్లభంగా నది, పెక్కువా నది. దేహింగ్ పట్కై నేషనల్ పార్క్ గుండా దేహింగ్ నది ప్రవహిస్తుంది. మణిపూర్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. కిబుల్ లమార్జ్మవో నేషనల్ పార్క్ మణిపూర్ నది, లోక్తక్ సరస్సు, సిహోరి షూరి నేషనల్ పార్క్. మేఘాలయ జాతీయ ఉద్యానవనాలు వాటి గుండా ప్రవహించే నదులు. నోక్రెక్ నేషనల్ పార్క్ సిమాంగ్ నది, గోనేశ్వర్ నది. బల్ఫాక్రమ్ నేషనల్ పార్క్ సిమాంగ్స్ నది, గానోల్ నది, డారెంగ్ నది, నితాయ్ నది, భుగి నది.
మిజోరాం జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. ముర్లెన్ నేషనల్ పార్క్, టియు నది, తువై నది, చంపై నది. ఫ్లాంగ్ఫుయ్ నేషనల్ పార్క్, కోలోడైన్ నది. నాగాలాండ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. ఇతంకి నేషనల్ పార్క్ గుండా ధనసిరి నది, మొంగ్లు నది, ఇతంకి నది, దుయిలాంగ్ నది. త్రిపుర జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. క్లౌడెడ్ లెపార్డ్ నేషనల్ పార్క్, గుమ్టి నది. రాజ్బరీ నేషనల్ పార్క్, గుమ్టి నది. గోవా జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. మోలెం నేషనల్ పార్క్, దూద్ సాగర్ నది. మహారాష్ట్ర జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. తడోబా నేషనల్ పార్క్, అంధారి నది. చందోలి నేషనల్ పార్క్, వరానా నది. గుగల్మాల్ నేషనల్ పార్క్, తపతి నది, ఖండు నది, డాలర్ నది, సిప్నా నది, గట్కా నది, కాప్రా నది, వాన్ నది. మహారాష్ట్ర నేషనల్ పార్క్ గుండా ప్రవహించే నదులు ఇవే కాకుండా నవేగావ్ నేషనల్ పార్క్, నవేగావ్ సరస్సు, సంజయ్ గాంధీ నేషనల్ పార్క్, దహిసర్ నది, మితి నది, పొయిసర్ నది, ఒషివోరా నది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ నేషనల్ పార్క్, దీని గుండా ఎటువంటి నదులు కూడా ప్రవహించవు. ఆంధ్రప్రదేశ్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్, పెన్నా నది. పాపికొండ నేషనల్ పార్క్, గోదావరి నది. శ్రీ వెంకటేశ్వర నేషనల్ పార్క్, స్వర్ణముఖి నది, ముసురు తీరు నది, గుంజానా నది, గండలేరు నది. తెలంగాణ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. కాసు బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్, మూసీ నది నేరుగా జాతీయ ఉద్యానవనానికి అనుసంధానించబడలేదు. మృగవాణి నేషనల్ పార్క్, దీంట్లో ఎటువంటి నదులు కూడా ప్రవహించవు. మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్. కర్ణాటక జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. బందీపూర్ నేషనల్ పార్క్, కబినీ నది, మోయార్ నది, నుగు నది. బన్నేర్ఘట్ట నేషనల్ పార్క్, స్వర్ణముఖి నది. కుద్రేముఖ్ నేషనల్ పార్క్, తుంగా నది, భద్రా నది, నేత్రావతి నది. అన్షి నేషనల్ పార్క్, కాళీ నది. నాగర్హోల్ నేషనల్ పార్క్, నాగరహోళై నది. కేరళ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. ఎరవికులం నేషనల్ పార్క్, పాంబర్ నది ఉపనదులు, పెరియార్ మరియు చాలక్కుడి నది ఉపనదులు. పెరియార్ నేషనల్ పార్క్, పెరియార్ నది, పంబా నది. సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్, కుంతిపూజ నది. మతికెట్టన్ షోలా నేషనల్ పార్క్, ఉచిలికుతిపూజ, మతికెట్టన్ పూజ, జామ్దార్. అనముడి నేషనల్ పార్క్, పంబార్ నదికి ఉపనదులు. పండుమ్ నేషనల్ పార్క్, పంబార్ నదికి ఉపనదులు.
తమిళనాడు జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. గిండి నేషనల్ పార్క్ అడయార్ నది, Gulf of Mannar Marine National Park Vaigai నది, పంబార్ నది, చిత్తర్ నది, వైప్పర్ నది, మణిముత్తార్ నది, తమిరబరణి నది. మధుమలై నేషనల్ పార్క్ మోయార్ నది, ముకుర్తి నేషనల్ పార్క్ పైకారా నది, ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ అలియార్ నది, చిన్నార్ నది, తిరుమూర్తి నది, అమరావతి నది. నెక్స్ట్ స్టేట్ అండమాన్ నికోబార్ జాతీయ ఉద్యానవనాలు మరియు వాటి గుండా ప్రవహించే నదులు. Campbell Bay National Park, Galathea National Park Galathea నది, జూబ్లీ నది, అమృత్ కౌర్ నది, డాక్ అనియంగ్ నది, డాక్ తయాల్ నది. Rani Jhansi Marine National Park, Mahatma Gandhi Marine National Park, Saddle Peak National Park, Mount Harriet National Park. వీటి గుండా ఎటువంటి నదులు ప్రవహించవు. ఈ వీడియో చూడడం వల్ల మీకు తప్పకుండా డిఎస్సిలో టూ క్వశ్చన్స్కి ఆన్సర్ రాయగలుగుతారు. ఏ విధంగా అంటే, ఒకటి నేషనల్ పార్క్స్ పైన ఒక క్వశ్చన్ వస్తుంది, నదులపై ఒక క్వశ్చన్ తప్పకుండా వస్తుంది. కాబట్టి ఈ వీడియోను ఎండ్ వరకు వాచ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Please subscribe the channel.